క్వీన్ ఆఫ్ the hills అని ఏ సిటీని పిలుస్తారు? కాశ్మీర్ ఆఫ్ కేరళ అంటే ఏ సిటీ అంటారు? క్విజ్ ఎందుకంటారా? మున్నార్నండి. ఇలాంటి మున్నార్ని రీచ్ అవ్వడానికి కోయంబత్తూర్ నుంచి వెళ్ళేటప్పుడు ఎన్నో కొండలు దాటాలి కదా. ఇలాంటి కొండల మీద పీక్స్లో ఇలాంటి ఒక హైవే ఉందని, చక్కగా ఈలేసుకుంటూ వెళ్ళిపోవచ్చని మీలో ఎంతమందికి తెలుసు? తెలియని వాళ్ళు తెలుసుకుందాం రండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జస్ట్ ఫాలో చేయండి. హలో అండి, హాయ్. మీరు చూస్తున్నారు మన SCV chocosmiles వాళ్ళ రోడ్ జర్నీస్. అదే అండి, రోడ్ జర్నీస్ అంటే అండర్ బడ్జెట్ జర్నీస్ కూడా. సరే, విషయానికి వస్తే హైదరాబాద్ టు డైరెక్ట్గా మున్నార్ వెళ్ళినా, హైదరాబాద్ టు కొచ్చికి వచ్చిన same eleven hundred kilometers, twenty hours journey. మనం బెంగళూరు నుంచి తీసుకుంటే ఫోర్ సిక్స్టీ కిలోమీటర్స్ మున్నార్కి అవుతుంది, ఫోర్ నైంటీ ఎయిట్ కిలోమీటర్స్ కొచ్చికి అవుతుంది. బెంగళూరు టు కొచ్చి రావడానికి N H five forty four route choose చేసుకుంటే కొండ కింద వే ఉంది. సో మనం చాలా ఈజీగా వచ్చేయచ్చు. ఎక్కడ ఫారెస్ట్, ఘాట్ రోడ్స్ అన్న టెన్షన్ చాలా తక్కువ ఉంది. నెక్స్ట్ కొచ్చి నుంచి మనం మున్నార్ రావడానికి మళ్ళీ ఘాట్ రోడ్డే, కానీ పెద్ద హైవేలా ఉంది ఈ ఘాట్ రోడ్డు. సో మనకు అసలు టెన్షనే లేదు. ఇలా బ్రిడ్జెస్ వచ్చినప్పుడు ఇవి ఓల్డ్ బ్రిడ్జెస్ కాబట్టి చాలా నేరోగా, చాలా చిన్నగా ఉన్నాయి. కానీ ఓకే, మనం పాస్ చేసేయచ్చు అనమాట. దాని తర్వాత కూడా వేస్ ఇలా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. సో మనం మున్నార్ రీచ్ అవ్వాలంటే హైదరాబాద్ టు బెంగళూరు, బెంగళూరు టు కొచ్చి వచ్చేసి అక్కడ మనం ఫస్టే కావాలంటే తక్కెడి, అలిపి కవర్ చేసుకొని, next Kochi to Munnar ghat road journey అయినా కూడా అది జస్ట్ ఒక హైవేలా ఉంటుంది కాబట్టి హ్యాపీగా వచ్చేయచ్చు. మున్నార్ రీచ్ అయినాక మనం కోయంబత్తూర్కి వెళ్ళాలనుకుంటే, అంటే ఆ ఫారెస్ట్ కవర్ చేయాలనుకుంటే అక్కడే లోకల్ అవి జీప్స్ అవి అవైలబుల్ ఉంటాయి. సో నో వరీస్ అనమాట. మీకు డ్రైవింగ్ ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఒకవేళ ఫారెస్ట్ త్రూ ట్రావెల్ చేయాలని ఉంటే కోయంబత్తూర్ రూటే కరెక్ట్. సో అది రోడ్స్ గురించి. అండ్ బడ్జెట్ ప్లానింగ్ ఎలా జరిగింది, ఎంత బడ్జెట్ పడింది మొత్తం, ఇవన్నీ కూడా షేర్ చేసుకుందాం ముందున్న వీడియోస్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అనుకుంటే షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.